ఉద్యోగులకు ఊహించని షాక్, ఏకంగా ఉద్యోగుల అరెస్టుపై కొత్త విధానం తెస్తామంటూ మంత్రి సంచలన ప్రకటన. అవును, ఉద్యోగులను అరెస్టు చేసేందుకు, అంటే ఉద్యోగులు ఎవరైనా ఏదైనా తప్పు చేసినప్పుడు వారిని అరెస్టు చేసేందుకు వారిపై కొత్త విధానం అయితే తీసుకొస్తున్నామని మంత్రి గారు అయితే రెవెన్యూ శాఖ మంత్రి గారు సంచలన ప్రకటన చేశారు. అవినీతి నిరోధక శాఖ ఏసీబీ కేసుల్లో ఉద్యోగులను అరెస్టు చేసే విషయంలో ఒక స్పష్టమైన విధానాన్ని తీసుకువస్తామని స్టాంపులు రెవెన్యూ శాఖ మంత్రి అనగాని సత్యప్రసాద్ అయితే తెలిపారు. గుంటూరులోని A P sub register association registration stamp శాఖల ఉద్యోగుల సంఘం సర్వసభ్య సమావేశంలో ఆ విభాగం డైరీని అయితే మంత్రి ఆవిష్కరించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ రిజిస్ట్రేషన్ల శాఖకు వీలైనంత త్వరగా కొత్త భవనాలు నిర్మించి ఇచ్చేందుకు ప్రయత్నిస్తున్నామని, ఈ శాఖలో ఖాళీల పోస్టులకు భర్తీ కూడా చర్యలు తీసుకుంటామన్నారు. ప్రత్యేకించి ఈ పోస్టులను సచివాలయ సిబ్బందితో భర్తీ చేయించే విషయాన్ని పరిశీలిస్తున్నామని అన్నారు. ఈ సమావేశంలో రిజిస్ట్రేషన్ శాఖ అదనపు ఐజీ కూడా పాల్గొన్నారు. వీరు ఏం చెప్తున్నారంటే ఉద్యోగులకు సంబంధించి అరెస్టులు చేసే విధానంలో కొత్త విధానం తెస్తామని చెప్పారు. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేట్ అనమాట. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.